ఇది ఒక పంజాబీ డ్రెస్ ఈరోజు స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి, ఫ్రంట్ నెక్ ఏమో ఇలా పెట్టానండి ముందు నేను. ఫ్రంట్ నెక్ ఇది, బ్యాక్ నెక్ ఏమో ఇది. మొత్తం పైపింగ్ వచ్చింది మనకి, లోడింగ్ పైపింగ్ వచ్చింది. నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నానో అదే విధంగా నేనైతే స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్కు చిన్న పఫ్ అయితే పెట్టానండి. కాటన్ డ్రెస్కి ఇక్కడ కాటన్ లైనింగే తీసుకున్నాను. అలాగే పైపింగ్ వచ్చేసి ఇక్కడ నేను ఈ ఫ్లవర్స్లో వచ్చిన వైట్ పైపింగే యూజ్ చేశాను. డోరీస్ ఇలా సింపుల్గా పెట్టాను. ఇలా సింపుల్గా ఈ విధంగా పెట్టాను. ఇదన్నమాట పంజాబీ టాప్. నెక్స్ట్ ఇది ఒక పంజాబీ టాప్. దీనికి front round neck, back, sorry, front round neck, back round neck, sleeves చిన్నగా ఇచ్చేసిన, పైపింగ్ చేసేసిన. నెక్స్ట్ ఇది ఒక blouse, back round neck, front round neck, cross cut, చేతులు వచ్చేసి ఇలా పొడవు పెట్టిన. నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది రౌండ్ నెక్, బ్యాక్ చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ విధంగా. హ్యాండ్స్ కూడా మనకి ఇలా నీట్గా వర్క్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ మొత్తం గోల్డ్ వర్క్ వచ్చింది మనకి. ఇటు సైడ్ నేను పైపింగ్ చేసుకున్నాను. సో ఇదన్నమాట బ్లౌజ్ అయితే. నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజులు, డ్రెస్లు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank for watching all of.